Welcome to Bell T V, voice of voiceless. ఇక అభ్యుదయ జర్నలిస్ట్ జనార్దన్ శర్మకు ఘన నివాళులు అర్పించారు miryalaguda ప్రముఖులు. సుదీర్ఘ కాలంగా journalist పనిచేసినటువంటి janardan sharma అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. హైదరాబాద్లో దినపత్రికలో పనిచేస్తున్నటువంటి ఆయన అనారోగ్య కారణాలతో అకారణంగా ఆకస్మికంగా మంగళవారం రాత్రి మృతి చెందారు. ఆయన పార్థివ పటానికి ఆయన నివాస గృహంలో ఘన నివాళులు అర్పించారు. miryalaguda తాజా మాజీ ఎమ్మెల్యేలు batthula lakshma reddy, nallamothu bhaskar rao, julakanti ranga reddy, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జర్నలిస్టులు, జర్నలిస్టు సంఘాల నాయకులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రగతిశీల భావజాలం కలిగినటువంటి janardan sharma అభ్యుదయ జర్నలిస్టుగా అందరికీ ఆదర్శనీయమైన జర్నలిజాన్ని కొనసాగించారని కొనియాడారు. విద్యార్థి దశ నుంచే రాడికల్ స్టూడెంట్స్ లో భాగస్వామి అయినటువంటి janardan sharma ప్రగతిశీల భావజాలంతో జర్నలిజంలోనూ ఇటు సామాజిక మార్పు కోసం విశేష కృషిని చేశారు. నాటి పీపుల్స్ వార్ రాష్ట్ర కార్యదర్శి అంజయ్యకు ఎంతో నమ్మకస్తుడుగా ఉన్నటువంటి janardan sharma అదే భావజాలంతో జర్నలిజంలో కొనసాగుతూ అందరికీ ఆదర్శప్రాయంగా ముందుకు కదిలారు. ఆయన సేవలు, ఆయన పోరాట స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయమని జర్నలిస్టులు, రాజకీయ నాయకులు పేర్కొన్నారు. ముప్పై సంవత్సరాల పాటు miryalaguda లో ఆంధ్రప్రభలో సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి janardan sharma అందరికీ సుపరిచితులు. miryalaguda miryalaguda డివిజన్లోని అందరికీ కూడా ప్రముఖులు. జర్నలిస్టుల సమస్యలపై సుదీర్ఘంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి జనార్దన్ శర్మను జర్నలిస్టులు కంటతడి పెట్టి ఆయనకు ఘన నివాళులర్పించారు. అంతేవిధంగా ఆయన సేవలను, ఆయన ఆశయాలను నెమరు వేసుకుంటూ జర్నలిస్టులు అంతా కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని కొనియాడారు. miryalaguda ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సంతాప సభలో వారంతా మాట్లాడుతూ janardan sharma నిర్వహించినటువంటి సామాజిక స్పృహతో కొనసాగినటువంటి జర్నలిజాన్ని తాము ఆదర్శంగా తీసుకొని ముందుకు కదులుతామని కొనియాడు అన్నారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు ఆయనకు నివాళులర్పించారు.
జర్నలిజం ఫీల్డ్లో ఉండి అనేక కార్యక్రమాలు చేపట్టిన మిత్రుడు అకాల మరణం చెందటం చాలా బాధాకరమైన విషయం. మనమంతా బాధాతప్త హృదయంతో ఈ సంతాప సభను ఏర్పాటు చేసుకుంటున్నాం. ముప్పై నలభై సంవత్సరాలలో వా- అతనికి వాడు అని అంటాను, జనరల్గా నాకున్నటువంటి సాన్నిహిత్యం అతనిది. వాడు, మేము, అమిత్ భాయ్, నాగేశ్వరరావు, జగన్ వీళ్ళందరం కూడా ప్రేమ్ కుమార్, ఈనాడు ప్రేమ్ కుమార్, వీళ్ళందరం అంతా ఒక టీమ్గా ఉండేవాళ్ళం. అందులో శర్మ గారు చాలా మంచి వ్యక్తిగా ఉండేవారు. ఈ ఈ ప్రెస్ క్లబ్ రావడానికి కూడా మా
గత ముప్పై రెండు సంవత్సరాలుగా జర్నలిజంలో ఉండి miryalaguda లో సుమారు ఇరవై సంవత్సరాలు పనిచేశారు. అదేవిధంగా నల్గొండ, హైదరాబాద్లో పనిచేశారు. ఎక్కడ పనిచేసినా కూడా ఒక అతని ముద్ర ఉండేది. అతను ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో ప్రత్యేకంగా ఉండేవాడు. అదేవిధంగా ఏపీయూడబ్ల్యూజే బలోపేతం చేయడానికి కూడా చాలా కృషి చేశాడు. జిల్లాలో, రాష్ట్రంలో స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉండి అన్ని విధాల మన జర్నలిస్ట్ సమస్యల పరిష్కారం కోసం అనేక కార్యక్రమాలు పాల్గొని, ఆందోళనలు పాల్గొని మనకు తో తోడు నీడగా ఉన్నాడు. ఈరోజు ఆయన లేకపోవడం చాలా బాధాకరం.
గారు చనిపోయారు. ఆ కుటుంబంతో కూడా నాకు చాలా సాన్నిహిత్యం ఉన్నది. మంచి అభ్యుదయ భావజాలం ఉన్న వ్యక్తి. అన్న చనిపోవడం చాలా బాధాకరం, అసలు ఊహించలేదు. ఆ, ముఖ్యంగా ఇవాళ పరిస్థితుల్లో మనకు చాలా అవసరం ఉన్నది వాళ్ళు పాత్రికేయులను. కానీ ఇవాళ ఒకవైపు రాజ్యం అంతా చుట్టుముట్టేస్తున్నది, అందరినీ కబలించేస్తున్నది, ఎవరికి నీళ్లు లేదు. అట్లా ఒకరిద్దరు ఉంటే ఇది అన్యాయమైన విషయం. అన్న ఏదైతే భావజాలాన్ని జర్నలిజం ఏదైతే సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నాడో దానికి మనందరం కలిసి పనిచేయాలి.
జనార్దన శర్మ మనకు లేకపోవటం చాలా దురదృష్టకరం. అలాంటి వ్యక్తి ఏదైతే ఉద్యమ కాలంలో తనకు పనిచేసే అవకాశాన్ని పెద్దలు కల్పించినారో, పార్టీ నాయకులు కల్పించినారో, ఆ పార్టీ వద్దకు వెళ్ళి తను ఉన్న తాను.